హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి MARIPEDA MUNCIPALITY పరిధిలో పన్నెండవ వార్డు స్వతంత్ర అభ్యర్థి గౌతమ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. పార్టీ కోసం పనిచేసిన వారు కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవలు అందించి ఈరోజు స్వతంత్రంగా వెళ్ళడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఇబ్బందికరంగా మారడానికి జరిగిందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్.
మీరు పార్టీ కోసం పనిచేస్తున్న మిమ్మల్ని పార్టీ ఎందుకు గుర్తించలేకపోయింది, టికెట్ ఎందుకు కన్ఫర్మ్ చేయలేకపోయింది?
అంటే యాక్చువల్గా ఏంటంటే మన యాక్చువల్గా నేను ప్రీవియస్ ఏంటంటే మనం హైదరాబాద్లో నేను ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాను. అంటే నేను యాక్చువల్గా ఏంటంటే మనము ఈ పన్నెండవ వార్డు అభివృద్ధి కోసం ఏంటంటే నేను మన విలేజ్కి వచ్చి కొంచెం డెవలప్మెంట్ చేయడం కోసం నా వంతు నేను సహకారం చేయాలన్న ఉద్దేశంతో నేను ఒక రూట్ కోసం ట్రై చేశాము. ఆ రూట్లో ఏంటంటే మనం కొత్త అనేది యాక్సెప్ట్ కొత్త అనే ఉద్దేశంతో మనకు యాక్సెప్ట్ చేయలేదు. సో దానికోసం ఏంటంటే మనం స్వతంత్ర అభ్యర్థిగానైనా బరిలో ఉండి ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో నేను స్వతంత్ర అభ్యర్థిగానైనా ఉందామని ప్రజెంట్ ఇప్పుడు అట్లనే కంటిన్యూ చేస్తున్నాను.
ఒకసారి అంటే ఈ మరిపేడలో పన్నెండో వార్డు పైన సమస్యల పైన మీకు ఎలాంటి అవగాహన ఉంది?
అంటే చాలా అంటే పన్నెండో వార్డుకు చాలా సమస్యలు ఉన్నాయి. ఒకటేంటంటే నేను అబ్జర్వ్ చేసింది ఈ టూ డేస్ మనం ఈ రెండు మూడు రోజులు మనం చేసిన ప్రచారంలో నాకు రెండు మూడు సమస్యలు ఏర్పడింది. ఫస్ట్ ఏంటంటే పన్నెండో వార్డులో ఏంటంటే కొంచెం మన మెయిన్ రోడ్లో ఒక సమస్య ఉంది. ఏంటంటే అక్కడ డ్రైనేజీ సమస్య అనేది బాగా పెద్దగా ఉంది. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఒక మధ్యలో ఒక కాలువ ఒకటి చూసాం. అదేంటంటే కాలువ అంతా కంప్లీట్గా అదేంటంటే ఒకప్పుడు ఏంటంటే ఆ బైపాస్ లేనప్పుడు ఏంటంటే పైనుంచి వచ్చిన వాటర్ అంతా త్రూ ఒక చిన్న కాలువ ద్వారా వెళ్ళి మన ఇక్కడ సముద్ర మన ఇక్కడ చెరువు ఉండే ఆ చెరువులో కలిసిపోయాయి. అయితే ఇప్పుడు ఏమైందంటే అక్కడ ఆ లైన్లో బైపాస్ రోడ్ అవ్వడం వల్ల ఇటు వచ్చే వాటర్ ఏంటంటే అక్కడ ఇళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఆ కాలువ అనేది కొంచెం క్లియర్ చేసి అది కాలువ ఒకటి కనుక చేస్తే ఏంటంటే వాళ్ళకి ప్రజలకు నీళ్ళు అనేవి ఇళ్ళలోకి వెళ్ళకుండా ఒకటి ఉంది, ఒక వెళ్ళకుండా ఉండే అవకాశం ఉంది. అదొకటి. తర్వాత ఇక్కడ శివాలయం దగ్గర బైపాస్ రోడ్ అవడం వల్ల ఏంటంటే మేజర్గా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది అక్కడ. సో అక్కడ ఏంటంటే మనకు కొంచెం ఐడియా ఎలా అంటే ఒక అండర్ బ్రిడ్జ్ ఏమన్నా ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశం అది నాకు కూడా సమస్య నా దృష్టికి వచ్చింది. సో ఏం చేద్దాం అనుకున్నామంటే ఆ అండర్ బ్రిడ్జ్ ఏమన్నా మన వల్ల అవుతే దా నా నా సహాయశక్తులారా మనము చూసి దాన్ని ఏమన్నా మన నుంచి ఏమన్నా అవుతే సహకారం చేయాలనే ఉద్దేశంతో అది కూడా ఒక సమస్య అనేది నా దృష్టికి వచ్చింది.
ఓకే సార్, మీరు మంచి ఎడ్యుకేటెడ్.
అవునండి
ఓకేనా? ఈ పన్నెండో వార్డులో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ మీరు ఉపాధి ఏ విధంగా కల్పించబోతున్నారు?
అవునండి. అంటే ఉపాధి అంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు ఇక్కడ ఏంటంటే ఎలాంటి అంటే ఇది ఒక థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీ పరిధికి సంబంధించింది. సో ఇక్కడ మనకు ఫ్యాక్టరీస్ అవన్నీ ఎస్టాబ్లిష్ చేసే అవకాశం లేదు. నా సాయశక్తుల మనకు ఏ విధమైన అవకాశం ఉంటే నాకున్న కాంటాక్ట్ బేస్ కానీ ఏదైనా హైదరాబాద్లో కానీ వీళ్ళకందరికీ మనం ఉపాధి కల్పించడానికి మనం ప్రయత్నిస్తామని నా ఉద్దేశం. ఏంటంటే మెయిన్ ఇక్కడ పన్నెండవ వార్డులో చాలా అంటే కొంచెం వెనుకబడిన తరగతులు ఎక్కువ ఉన్నాయి, కులాలు ఉన్నాయి. సో వాళ్ళకేంటంటే మన వంతు సాయం చేస్తే వాళ్ళు ఏంటంటే రేపు వాళ్ళకు కూడా ఒక్కరికి ఒక కుటుంబానికి ఒక ఏదైనా సాయం చేసినా కూడా వాళ్ళంతా కుటుంబం అంతా కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకని నేను పన్నెండో వార్డుని ఎక్కువ చూజ్ చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే పన్నెండో వార్డు చూజ్ చేసుకోవడానికి కారణం కూడా ఏంటంటే మా పాత మా నాన్నగారు కానీ కావచ్చు, లేదంటే మా బాబాయ్ గారు జితేందర్ రెడ్డి కానీ, మా నాన్న గంటల వెంకరెడ్డి కానీ, తర్వాత మా పెదనాన్న గంటల గోవర్ధన్ రెడ్డి, వీళ్ళందరి ఎఫెక్ట్ అనేది ఆ వార్డు మీద ఎక్కువ ఉంది. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా ప్రజల్లోకి చొచ్చుకోపోవడం ఇవన్నీ ఉండే ఒకప్పుడు. ఏంటంటే మేము ఎప్పుడు పొలిటికల్ కూడా ఎక్కడ పోటీ చేయలేదు, ఇంతవరకు ఎప్పుడు మనము రాజకీయంగా ఎప్పుడు పోటీ చేయలేదు. బట్ ఏంటంటే ప్రజల్లో ఉండేవాళ్ళం, అంటే వాళ్ళు ఏదైనా వచ్చినప్పుడు సమస్యలు వచ్చినా మన దగ్గరకు వచ్చేవాళ్ళు. సో అందుకే ఏంటంటే నేను కూడా ఆ రూట్ ఎంచుకుంటే కొంచెం బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ రాజకీయంలో రావడానికి నేను ఒక స్టెప్ తీసుకున్నాను. సో అది పార్టీ నుంచి సహకారం చేస్తే ఇంకా బాగుండేది అనుకున్నాను. సో లేదు కాబట్టి స్వతంత్రంగానే వెళ్దామన్న ఉద్దేశంతోనే వెళ్తున్నాను. అది
ఒకసారి అంటే స్వతంత్ర అభ్యర్థిగా మిమ్మల్ని గెలిపించిన తర్వాతనైనా మళ్ళీ అధికార పార్టీకి వెళ్ళాల్సిందే కదా.
అంటే అభివృద్ధి కోసం అయితే కంపల్సరీ ఏదో ఒక ఆప్షన్ చూసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఫస్ట్ అయితే ఆప్షన్ ఏంటంటే మనం గెలవడం ఇంపార్టెంట్. ఏంటంటే యువతకు ఇప్పుడున్న అక్కడ ఉన్న ఏరియాలో కొంచెం యువతని వాళ్ళని కొంచెం మంచి మార్గం తీసుకుపోవడానికి మన వంతు కృషి చేయడానికి అవకాశం ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే పన్నెండో వార్డు మీరు కూడా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, పన్నెండో వార్డు పదమూడో వార్డు కంపేర్ చేసుకుంటే పన్నెండో వార్డులో కొంచెం వెనకబడి ఉంది. సో అది నా సాయశక్తులారా కృషి చేద్దామని. ఎందుకంటే ఇక అది కూడా ఏంటంటే ఏదన్నా అది పార్టీ ఏదైనా సపోర్ట్ అంటే ఏదైనా ప్రభుత్వం సపోర్ట్ సపోర్ట్తోనే చేయాలి ఏదైనా. సో అది చేద్దామనే ఉద్దేశంతోనే నేను ప్రజెంట్ ఆ వార్డును చూజ్ చేసుకున్నాను.
అంటే ఒకసారి పన్నెండో వార్డులో మీరు చెప్పిన దానికంటే ఇంకా భిన్నంగా కూడా డ్రైనేజీ వ్యవస్థ చాలా ఘోరంగా ఉంది.
అవును, అదే డ్రైనేజీ వ్యవస్థ.
తర్వాత సీసీ రోడ్లు కూడా అసంపూర్తిగా ఉన్నాయి.
అవునండి,
మొన్నటి వరకు కూడా ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు.
అవును,
మరి ఇప్పుడు ఇప్పుడు పోటీ రాజకీయాలలో ఆ పన్నెండో వార్డు ఎట్లా డెవలప్ కాబోతుంది?
ఖచ్చితంగా నా శాయశక్తులారా అయితే కృషి చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వన్ ఒకటి ఒక్కొక్క సమస్యను మనం ఏం చేస్తామంటే సాల్వ్ చేసుకుంటాం. ఫస్ట్ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఆ వరద కాలువ వచ్చేది మెయిన్ ఒకటి ఉంది. సో చాలామంది ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. చాలామంది మేము ప్రచారంలోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ రెండు రోజులు మేము ప్రచారంలోకి జస్ట్ మనం ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ సమస్య ఏంటంటే మెయిన్ అదే నాకు చెప్పారు. తర్వాత డ్రైనేజ్, మెయిన్ రోడ్డు మీద డ్రైనేజ్ వ్యవస్థ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, అదొకటి కూడా నేను చూశాను. సో ఇవన్నీ ఏంటంటే మా సాయశక్తులారా మన వరకు ఎంతవరకు అవుతుందనే ఫైట్ చేయడానికి నేను కృషి చేద్దామనే ఉద్దేశంతోనే ఉన్నది ఉన్నాను. అందుకని
ఒకసారి అంటే మేజర్గా పన్నెండో వార్డే కాకుండా మొత్తం ఈ మరిపెడ బా ఏరియాలో కూడా ఈ కోతులు, వీధి కుక్కలు బీభత్సంగా ఉన్నాయి సార్.
అవును అవును
మేము ఎక్కడ పోయినా కూడా మా దృష్టి ఫస్ట్ ఈ రెండు సమస్యల మీదనే బాగా ప్రజలు తీసుకురావడం జరుగుతుంది.
అవును అవును అవును
మరి మీరు గెలిచిన తర్వాత వీటిపైన మీరు ఎలా చేయగలుగుతారు?
ఫస్ట్ మీకు అది కూడా నేను ఇందాక చెప్పడం అది మర్చిపోయాను. యాక్చువల్గా ఆ సమస్య అనేది నేను కూడా చూస్తున్నాను. అంటే పబ్లిక్ డైరెక్ట్ ఫేస్ చేసిన వాళ్ళలో మేము కూడా ఉన్నాం.
సో మా పాతిల్లో అక్కడ ఉన్నప్పుడు, ఇప్పుడు వార్డులో ఉన్నప్పుడు చూసినాము, అక్కడ కంపల్సరీ ప్రతిరోజు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఫస్ట్ ఏంటంటే ఆ సమస్య నేను అది నాది ప్రయారిటీగా తీసుకొని ఫస్ట్ కూడా అది కూడా ఒక సమస్య ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ అది తీసుకొని సెకండ్ ప్రయారిటీ తీసుకున్నాక కంపల్సరీ అది ఆ కోతుల బెడద అనేది లేకుండా మనం దానికి రెండు మూడు సొల్యూషన్స్ ఉన్నాయి. అది లైక్ అంటే మనం చెప్పేది ఏంటంటే వీటిని తీసుకెళ్ళి వేరే దగ్గరికి పంపించడము, లేదంటే ఇంకొక సమస్య ఏంటంటే వాటిని అంటే కోతులు ఏంటంటే ఇంప్రూవ్మెంట్ ఇంకో ఉండకుండా అదొకటి ఉంటుంది. తర్వాత మనకు కొండముచ్చుని తీసుకొచ్చి కొన్నిటిని తరిమేయడానికి అంటే మెయిన్ ఏంటంటే అడవిలోకి పంపిస్తే ఇది కొంచెం ఆప్షన్ ఉంటుంది మళ్ళీ రాకుండా ఉండడానికి. అది కూడా నా వంతుగా నేను అది కంపల్సరీ కృషి చేస్తాను, అది డెఫినెట్గా.
ఓకే సార్, అంటే మీరు ఒక ఎడ్యుకేటెడ్గా ఉన్నారు సార్, మీకు చాలా నాలెడ్జ్ బాగానే ఉంది.
అవును
దీన్ని బట్టి చూస్తే ఈ గ్రామ భద్రత అంటే వార్డు భద్రత కోసం మీరు ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
అవును
అంటే మొత్తం దొంగతనాలు బాగా జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా కూడా మేము ఒంటరిగా ఉండాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి కొంతమంది ప్రజలు అంటున్నారు సార్.
అవునండి అవును.
దానికోసం మీరు ఏం చేసేందుకు ముందుకు వెళ్తున్నారు?
ఫస్ట్ ఆప్షన్ అంటే సీసీ కెమెరాలు ఒకటి ఆలోచన ఉంది. అంటే సీసీ కెమెరాలు మనం కనుక ఫిట్ చేస్తే, సీసీ కెమెరాలు మనం ఏర్పాటు చేస్తే ఏంటంటే ఒక దొంగల బెడద అనేది ఒకటి తీరే అవకాశం ఉంది. అదొకటి ప్రయారిటీ తీసుకుంటాను, ఈ దొంగల బెడద ఉండకుండా. ఎందుకంటే మెయిన్ హైవే రోడ్ అయిపోయింది కాబట్టి కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
అవును
సీసీ కెమెరాలు మనం ఏర్పాటు చేస్తాం, అది కంపల్సరీ. అది మనం
అట్లే సార్, యువతకు కానీ మహిళా భద్రత, నిరుద్యోగ మహిళలకి ఎట్లాంటి వాళ్ళకు ఉపాధి కల్పిస్తేందుకు మీరు ముందుకు వెళ్తారు?
అంటే గవర్నమెంట్ నుంచి ఎలాంటి అవకాశం ఉన్నా కానీ నేను వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ మా పన్నెండో వార్డులోనే నేను కల్పించడానికి నేను ప్రయత్నిస్తాను. తర్వాత విలేజ్ అంటే మొత్తం అంతా చూసుకుంటాం. ఫస్ట్ ఏంటంటే మనకి ఏమన్నా గవర్నమెంట్ సహకారం ఏమన్నా ఉండి, అంటే గవర్నమెంట్కి సంబంధించిన ఎలాంటి ఉన్న స్కీమ్స్ ఉన్నా ఏది ఉన్నా కూడా మనం ఫస్ట్ వార్డ్ పన్నెండో వార్డులో ఉన్న యువతకు కానీ మహిళలకు కానీ చేయడానికి నా వంతు తప్పకుండా కృషి చేస్తాను.
సార్, ఇక్కడున్న యువతకి కూడా క్రీడా ప్రాంగణం, చదువుకోవడానికి ఒక లైబ్రరీ వ్యవస్థ, తర్వాత వైద్యం కూడా పోతే అక్కడ పోవాల్సిందే తప్ప మాకు ఇక్కడ ఏర్పాట్లు లేవని చెప్పేసి అంటున్నారు.
అవును, లేదు, అవునండి, అవునండి,
ఈ అన్నిటి మీద కూడా మీరు గెలిచిన వెంటనే చేయడానికి మీరు ఎలాంటి కృషికి కృషి చేసేందుకు ముందుకు వెళ్తున్నారు సార్?
కంపల్సరీ అండి. యాక్చువల్గా ఏంటంటే క్రీడా ప్రాంగణం కరెక్ట్ లేదు, అదొకటి, దానికి అదొకటి యూత్ కోసం అంటే యువత కోసం కంపల్సరీ అదొకటి నా దృష్టికి కూడా వచ్చింది. అది కంపల్సరీ నా సాయశక్తిలో ఏమున్నా కూడా ఒకసారి గెలిచిన తర్వాత ఈ ప్రయారిటీ పెట్టుకొని వన్ బై వన్ అయితే చేయడానికి నేను నా సాయశక్తి, ఎందుకంటే నేను హైదరాబాద్ నుంచి వీళ్ళు ప్రజలు కనుక నాకు ఈ అవకాశం ఇస్తే మనం హైదరాబాద్ నుంచి ఇక్కడే ఉండి పోదామని, ఇక్కడే ఉందామని, మళ్ళీ ఏదో ఇక్కడ వచ్చి హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయాను. ఫస్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చి హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడే సెటిల్ అవుదామని ఆలోచన ఉన్నాను. సో అందుకే ఇక్కడ ఉన్నామంటే ఈ సమస్యలు వన్ బై వన్ ఉన్న సమస్యలన్నింటినీ కంపల్సరీ నా దృష్టికి వచ్చిన సమస్యను ఏదైనా నేను సాల్వ్ చేయడానికి సాయశక్తిలో కృషి చేస్తాను. ప్లస్ మీరు అన్నట్టు ఇప్పుడు క్రీడా ప్రాంగణం కరెక్ట్ లేదు, లైబ్రరీ చిన్న లైబ్రరీ ఉంది, ఇలాంటివన్నీ కూడా ఒకసారి మనకు అవకాశం ఇస్తే ఇవన్నీ ఏంటంటే మన సాయశక్తుల వన్ బై వన్ ఒకటి ఒకటి సాల్వ్ చేసుకుంటూ పోతాను. అది కంపల్సరీ
ఓకే సార్, అంటే గౌతమ్ రెడ్డి గెలిచినా గెలవకున్నా ప్రజల మధ్యలో ఉంటాడా, మళ్ళీ హైదరాబాద్ వెళ్తాడా?
ఉంటాను. ప్రజల మధ్య ఉందామని ఆలోచనతోనే వచ్చాను. ప్రజలు దీవిస్తే ఖచ్చితంగా ఇంకా సాయం చేయడానికి ఉన్నాను. ఎందుకంటే మేము ఇక్కడ సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో, నేను ఇక్కడ ఉండాలనే ఉద్దేశంతోనే వచ్చాను. అవకాశం ఇస్తే ఇంకా ప్రజలకు అందుబాటులో ఇంకెక్కువ దగ్గరలో ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అది
అంటే గతంలో ఉన్న కౌన్సిలర్ల కంటే కూడా భిన్నంగా మీరేం చేయబోతున్నారు? మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి సార్? అంటే పన్నెండో వార్డు డెవలప్మెంట్ కోసం.
పన్నెండు వార్డు డెవలప్ ఇప్పుడు నేను చెప్పిన రెండు ఉన్నాయి కదా, అది మేజర్ సమస్య ఉంది ఫస్ట్. ఇంకోటి అదొకటి, ప్లస్ మీరు అన్నది సీసీ కెమెరాస్ ఒకటి. ఇది మెయిన్ సమస్యలు ఏంటంటే ప్రజలకు ఇవి కొంచెం ఎక్కువ ప్రయారిటీ ఉన్న సమస్యలు ఉన్నాయి. దీని తర్వాత ఇండివిజువల్గా ఏమైనా గ్రామాల్లో ఇప్పుడు పన్నెండో వార్డులకు సంబంధించిన మహిళలకు కానీ ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి, కొంతమంది పింఛన్ రాని వాళ్ళు ఉంటారు, కొంతమంది రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా నేను కంపల్సరీ నా సాయశక్తులకు కృషి చేయడానికి నేను ప్రణాళికనన్నీ సిద్ధం చేసుకుంటాను.
సార్, ఈ పన్నెండో వార్డులో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు రాలేదని చెప్పేసి కొంతమంది అంటున్నారు సార్.
అవునండి, నా దృష్టికి కూడా వచ్చింది.
ఎందుకు, ఎక్కడ జాప్యం జరిగింది? నిజంగా ఈ గవర్నమెంట్ వెనకబడిన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తుంది, మరి అట్లాంటప్పుడు వాళ్ళని ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతుంది?
అవునండి, అంటే ఏం లేదు, అక్కడ యాక్చువల్గా ఏమైందంటే మనకు శాంక్షన్ అయిన దాన్ని బట్టి వన్ బై వన్ వాళ్ళు అలాట్ చేస్తున్నారు. సో ఇంకా ప్రయారిటీగా ఏంటంటే కొంచెం ముందు మనం ఒకవేళ నేను కనుక అందుబాటులో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే ప్రయారిటీ ఎవరికి ఉందో ఫస్ట్ బేస్ చేసుకొని వన్ బై వన్ వాళ్ళని నేను సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ప్రయారిటీ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది, మ్యాండేటరీ ఉంటుంది. అలాంటి వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి నేను కొంచెం తీసుకెళ్ళడానికి నా వంతు నేను కృషి చేస్తాను.
ఓకే సార్, ఇక్కడ నిరుద్యోగ యువకులే కాకుండా అంటే మామూలు అందరూ కూడా బాగా బెల్ట్ షాపులు బాగా అయినాయి, మద్యానికి బాగా అలవాటు అవుతున్నారు సార్.
అవును
దానికి తోడు డ్రగ్స్ కూడా జరుగుతుందని చెప్పేసి అక్కడిక్కడ మాకు కొంచెం వినిపిస్తుంది. దాని ద్వారా ఆ కుటుంబాలు కూడా చిన్న భిన్నం అవుతున్నాయి.
అవును
ఏంటంటే యువత మొత్తం కూడా ఆగమయ్యే పరిస్థితి. దీనికి మీరు యువతలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
నేను అనుకున్నది ఏంటంటే ఫస్ట్ యువతలు ఏంటంటే ఇలాంటి దానికి మనం దూరం చేయడానికి ఒక అనుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ నేను అబ్జర్వ్ చేసింది కూడా అది. అంటే మా వార్డులో పన్నెండో వార్డులో అలాంటి ఎఫెక్ట్ లేదు, బట్ ఓవరాల్ మరిపేట వైజ్గా ఏమో ఉండొచ్చు, కానీ మా వార్డులో అంతే. బట్ అలాంటి వాటికి ఇంకా మా వాళ్ళు మన యువత వెళ్లకుండా ఉండడానికి నా సాయశక్తి ద్వారా నేను వాళ్ళతో మోటివేట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే యాజ్ ఏ ఎడ్యుకేషన్ పర్సన్గా అలాంటి వాటికి నేను దూరమే పెట్టాలని చూస్తాను. ఇప్పటికి కూడా నాకు తెలిసిన యువతకు ఫస్ట్ ఎంకరేజ్ చేసేది ఏంటంటే మద్యానికి కానీ ఇలాంటి కానీ ఎవరైనా దూరమే ఉండాలనే ఆలోచనతోనే చెప్తాను వాళ్ళకి నేను. సో అది డెఫినెట్గా నేను ప్రా ప్రయారిటీ తీసుకుంటాను. అది నా దృష్టి, ఇది కూడా ఒక ఎజెండా నా దాంట్లో, ఇది కూడా
అంటే మీ ప్రణాళికలో ఇది ఒకటి ఉంది.
ఇది ఒకటి ఉంది. నేను ఆల్రెడీ యువతకు వచ్చి నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫస్ట్ చెప్పేదే ఇది. నేను అది
ఓకే సార్, ఇప్పుడు ఈ ఎన్నికల ద్వారా అంటే ఓటు అంటే చాలా విలువైనది, దాన్ని ఏంది మద్యానికి మనీ మనీకు బానిసలు అయితే తర్వాత అమ్ముకోవడం జరుగుతున్నాయి. ఈ ఎన్నిక ద్వారా నూతన మార్పు ఏమైనా రాబోతుందంటారా యువతలో కానీ ఓటర్లలో కానీ?
శ్రీకారం చుడదామని ప్రయత్నిస్తున్నాను, ఏమన్నా వీలవుతే ట్రై చేస్తాను. ఎందుకంటే ఎడ్యు ఎలక్షన్, ఎందుకంటే మీరు చెప్పిన ఏంటంటే రాజకీయాల్లో రావడం ఫస్ట్ కొత్త. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది, మా ఫ్యామిలీలో మా నాన్నగారు అయితేంది ఇంతకుముందు అంటే పొలిటికల్ లేకపోయినా ప్రజలలో ఉన్నారు, మా బాబాయ్ అయితేంది, మా పెదనాన్న, వీళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీకి పనిచేశారు అందరూ. బట్ నేను కూడా ఫస్ట్ టైం అవకాశము, సో అది ఒక పార్టీ ద్వారా మనం పార్టీ ద్వారా వెళ్దాం అనుకున్నా, అది చా కుదరలేదు కాబట్టి స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నా కాబట్టి ఇప్పుడు నాకు స్వతంత్ర కాబట్టి నాకు ఏ పార్టీతో ఉండదు కాబట్టి ఖచ్చితంగా నేను నా సాయశక్తి ద్వారా కృషి చేస్తాను, ఇక ట్రై చేస్తాను. మీరన్న దాన్ని డెఫినెట్గా నిర్మూలి తగ్గించడానికి మనం ప్రయత్నిస్తామండి.
అంటే ఎడ్యుకేటెడ్ కాబట్టి మీరు మీరైతే మార్పు తీసుకురావడానికి కోసం మీరు చాలా కృషి చేయగలుగుతారు.
అవును, కృషి చేయగలుగుతాను. అదే నా
ఎందుకంటే మామూలు చెప్పిన వాళ్ళు వినరు, వినే పరిస్థితిలో ఉండరు కాబట్టి మీ ద్వారానే మార్పు అనేది పన్నెండో వార్డులో రావాలనేది ఇక్కడున్న ఓటర్ల ఆకాంక్ష కూడా.
వినరు. అవును అవును రావాలండి. అవును అవునండి. యూత్ని అయితే నేను ఫస్ట్ మనకు ప్రయారిటీ వాళ్ళని పెట్టుకున్నాను, ఎందుకంటే యూత్ ఇంపార్టెంట్ ఫస్ట్. అంటే మిగతా వాళ్ళు ఇంపార్టెంట్ కాదని కాదు, ఫస్ట్ ఏంటంటే యూత్లో కొంచెం మన అవేర్నెస్ తీసుకొస్తే ఆటోమేటిక్గా ఫ్యామిలీ అందరు కూడా అది అవేర్నెస్ వస్తుందని నాకు ఒక ఆలోచన వచ్చింది. సో యూత్ కూడా తప్పకుండా పన్నెండవ వార్డులో ఉన్న యూత్ కూడా నాకు తప్పకుండా సపోర్ట్ చేసి నన్ను గెలిపిస్తే మీకు ఇప్పుడు చెప్పిన అన్నీ కూడా అవకాశాలు నేను నా సాయశక్తిలో కృషి చేస్తాను. ఎందుకంటే ఒక ఒకటి ఒకటి వదిలేసుకొని ఇక్కడికి వస్తున్నా కాబట్టి మీ యొక్క సపోర్ట్ ఉంటేనే నేను అది సాధ్యం కలుగుతాను. ఎందుకంటే ఒక అంటే మీరు అనుకోవచ్చు అధికారం అంటే ఇప్పుడు పదవి లేకపోతే ఏం చేయలేరు అంటే కొన్ని సాధ్యం కాదు. మీరు అన్నట్టు చేయగలుగుతాం, సపోర్ట్ చేయగలుగుతాం మోరల్గా. ఆల్రెడీ ప్రజలకు మా నుంచి మా సపోర్ట్ ఉంది, మా ఫ్యామిలీ నుంచి ఉంది, తెలుసు జనాలకు, అది ప్రజలకు కూడా తెలుసు. బట్ ఏంటంటే ఒక పార్టీ ఒక అంటే లైక్ ఒక ఏంటంటే ఒక అధికారం అంటే అధికారం అంటే ఇలాంటి ఒక ఆపర్చునిటీ కొంచెం
ప్రోటోకాల్ ఉంటుంది.
డెప్త్కి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఒక సామాన్యంగా వెళ్ళి ఒక దగ్గర అడగలేము, ఒక సామాన్యలాగా అడుగుతాం. అదే ఒక మనకి ఇలాంటి ఒక పదవి ఉంటే మనం గట్టి ఇప్పుడు మన మున్సిపాలిటీ పరిధిలో మనం ఏం చేస్తామంటే ఫైట్ చేయగలుగుతాం, అడగగలుగుతాం, మాకు మా వార్డుకి ఇది సమస్య ఉంది అని అడుగుతాం. అదే ఒక సామాన్య ప్రజలకైతే మనం ఆ లోపలికి పోయి అడగలేము కదా. సో అందుకనే ఈ మార్గం ఎంచుకున్నాను. యువత కూడా అర్థం చేసుకోవాలి. నేను నాకు ఏంటంటే వాళ్ళని ఉత్తేజపరచ అంటే వాళ్ళకి కొంచెం మన సహకారం ఉండాలన్న ఉద్దేశంతోనే ఇచ్చిన, వాళ్ళ అవకాశం ఇస్తే మనం కంప్లీట్గా ఎల్లవేళ వాళ్ళు సేవ చేద్దామనే ఉద్దేశంతో వచ్చింది. దీంట్లో మనకు ఎలాంటి ఆప్షన్ లేదు, నాకు అంటే వేరే ఉద్దేశం కూడా లేదు. చాలామంది ఏమన్నా రకాలు అనుకోవచ్చేమో కానీ ఎందుకు వస్తున్నాడు, ఏదన్నా ఆశించి వస్తున్నారా అని అనుకోవచ్చు యువత, అంటే ఎందుకు వస్తున్నాడు అని. బట్ నాకు అలాంటి అవకాశం అలాంటి ఆలోచనే లేదు. వాళ్ళు కనుక నాకు సపోర్ట్ చేస్తే కంపల్సరీ సేవ చేయడానికి సిద్ధమై ఈడ ఉంటాను. హైదరాబాద్ నుంచి వచ్చారు, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారేమో, ఒకసారి నేను గెలిచాక హైదరాబాద్ ఉంటారో ఏమో అని ఆలోచన ఉంటుంది. అలా ఏం లేదు, గెలిపిస్తే ఇక్కడే ఉంటాను, ఇక్కడే మన ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, ఎవ్రీథింగ్. సో నాకు అగ్రికల్చర్ వ్యవసాయం కూడా ఉంది, మనం అది అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అవకాశం ఇస్తే ఇక్కడ ఉందామన్న ఆలోచనతో వాళ్ళకే ఆప్షన్ పెట్టాను నేను ఇప్పుడు. ఇక అది వాళ్ళు యువత చూసుకోవాలి ఇక నన్ను.
ఓకే సార్, ఇప్పుడు బంగ్లా నుండి సూర్యాపేటకి వెళ్ళే హైవే మన దీంట్లో ఇక్కడి నుంచి వెళ్తుంది సార్, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఏది మూగజీవాలకు కానీ పశువులకు కానీ తర్వాత మనుషులకు కానీ.
అవును అవునండి, అవును అవును.
ఎట్లా నిర్ధారణ ఏ విధంగా ఉండబోతుంది, నివారణ సారీ నివారణ ఏ విధంగా ఉండబోతుంది?
అది అంటే అది జాతీయ పరిధిలో సంబంధించి ఒక విధంగా చెప్పాలంటే జనరల్గా మనము జాతీయ రహదారులు ఎలా ఉంటుందంటే విలేజ్ దగ్గరకు వచ్చినప్పుడు సైడ్ బ్యారికేడ్స్ ఉంటాయి. మధ్యలో మనకు అటు సైడ్ బ్యారికేడ్ ఉంటే ఇటు సైడ్ బ్యారికేడ్ ఉండటం వల్ల పక్కన మళ్ళీ సర్వీస్ రోడ్లు ఉంటాయి. బట్ ఇక్కడ ఆప్షన్ లేదు, నాకు కూడా దానికి పూర్తి అవగాహన లేదు కంప్లీట్గా. ఒకవేళ నేను దీని మీద ఒకసారి స్టడీ చేసైనా ఖచ్చితంగా దానికి సొల్యూషన్ ఏంటి అనేది నేను కూడా చూస్తాను. ఎందుకంటే మామూలు జనరల్గా హైవేస్కి అయితే పక్కన ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న హైవేస్లో కొన్ని హైవేస్లలో పక్కన సైడ్ ఏంటంటే మనకు లైన్స్ మన అది బ్యారికేడ్స్ ఉంటాయి విలేజ్ వరకు వచ్చే వరకు, తర్వాత సర్వీస్ రోడ్డు ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే మెయిన్గా సర్వీస్ రోడ్లోనే యూజ్ చేసుకుని యూటిలైజ్ చేసుకుంటారు. సో మనకు మెయిన్ రోడ్డుకు రాని అవసరం ఉంటుంది. బట్ ఇక్కడ లేదు, అది అంటే అది నేషనల్ లెవెల్ హైవే కాబట్టి అది మనకి ఎంతవరకు ఉంటుందని స్టడీ చేసైనా ఏమైనా ఉంటే అవకాశం ఉంటే డెఫినెట్గా నా వంతు ప్రయత్నం చేస్తాను.
సార్, గౌతమ్ రెడ్డి పన్నెండో వార్డు ప్రజలకు ఫోన్లో కాంటాక్ట్ ఉంటాడా, అందుబాటులో ఉంటాడా?
హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటానండి. వాళ్ళ యువతకు ఆల్రెడీ వాళ్ళకి తెలుసు మేము ఎలాంటి ఎలా ఉంటాం, అవకాశం ఎలా అంటే రెస్పాండ్ అవుతాం లేదని తెలుసు. నేనైతే అవైలబిలిటీగా ఉంటాను, ఫోన్లోనే అవైలబిలిటీ ఉంటాను. ఫోన్లోనే కాదు, వాళ్ళ అవకాశం ఇస్తే ఇక్కడే ఉందామన్న ఆలోచనతో ఉన్నా కాబట్టి ఇంకా నేను ఇక్కడ ఉన్నప్పుడు మన ఎవ్రీ టైం ఓపెన్, వాళ్ళు రావచ్చు, వాళ్ళు అడగొచ్చు, సమస్య ఏది ఉన్నా కూడా వాళ్ళు నాకు చెప్పొచ్చు. నా సాయశక్తులారా అది కృషి చేస్తాను. ఆ సమస్య ఏది ఉన్నా కూడా మనం ఏదో దాన్ని తప్పించి పోయే ఆలోచన అయితే లేదు.
ఓకే సార్, అంటే ఓటర్లలో ఉన్న ఒక ఆలోచన సార్, గౌతమ్ రెడ్డికి ఓటు ఎందుకు వేయాలి, ఆయన హైదరాబాద్లో ఉంటాడు, మనకు అందుబాటులో ఉంటాడా అనేది వాళ్ళలో ఉన్న ఆలోచన. దానికి మీరు ఏం చెప్తారు సార్?
అదే అదే ఇప్పుడు అందరిలో ఉన్నది అదే. చాలామంది అది ఎలా క్రియేట్ చేస్తున్నది, ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ అవకాశం ఇస్తే నేను ఇక్కడే ఉందామని ఫిక్స్ అయ్యే వచ్చాను. నేనంటే యాక్చువల్గా ఈ ఇయర్ ఇక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అవుదామని ఆలోచనతో ఉన్నవాడిని. నాకు ఇది ఒక మార్గం దొరికిందని దీన్ని ఒక రూట్ ఎంచుకున్నాను అంతే. ఈ రూట్ కనుక నాకు కనుక అవకాశం ఇస్తే నేను ఇక్కడే ఉంటాను. ఆ విషయంలో వీళ్ళకి ఎలాంటి అవకాశం, నేను హైదరాబాద్లో వెళ్ళి మళ్ళీ ఇంకా చేసేది ఏం లేదు. ఒకవేళ ఇన్ కేసు అవకాశం ఇస్తే ఇక్కడే ఫిక్స్ అయిపోయా, ఇక్కడే ఉంటాను. ప్రజలకు కూడా నేను అదే చెప్తున్నాను. అంటే చాలామంది అనుకోవచ్చు ఇక్కడ ఉంటే మళ్ళీ గెలిస్తే హైదరాబాద్ పోతాడేమో అని ఆలోచనతో ఉండొచ్చు, బట్ అలాంటి అవకాశమే లేదు, ఇక్కడే ఉందామని. సో వాళ్ళందరికీ తెలుసు ఇక్కడే ఉందామని వచ్చానని కూడా. సో ప్రజలు కూడా అర్థం చేసుకొని ఇక్కడే ఉంటాను, మీరు డెఫినెట్గా నాకు ఒక అవకాశం ఇస్తే, అందరికీ ఇచ్చారు అవకాశం, నాకు కూడా ఒక అవకాశం ఇస్తే కంప్లీట్గా వార్డును డెవలప్ చేస్తాను. అదేవిధంగా మన మన MARIPEDA మున్సిపాలిటీని కూడా డెవలప్ చేయడానికి నా వంతు ఎంతవరకు సహకారం చేయాలన్నా చేస్తాను. అందరి సహకారంతో, పెద్దల సహకారంతో, తర్వాత యువత సహకారంతో కంపల్సరీ మా వార్డుకు ప్లస్ మా మున్సిపాలిటీకి కంపల్సరీ కృషి చేస్తాను డెవలప్.
ఓకే సార్, ఫైనల్గా చివరిగా మీరు ఈ పన్నెండో వార్డు ఓటర్లకి ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే ఓటు అమ్ముకోకుండా ఉపాధి కలిపే విధంగా, కల్పించే విధంగా ఇవన్నిటిని ఉద్దేశించి మీరు వారికి ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
ఓకే, అదే పన్నెండో వార్డు ప్రజలకు నా ఒక వినపి విజ్ఞప్తి ఏంటంటే, కం ఈ ఒక్కసారి మనకు ఒక అవకాశం ఇవ్వండి. అందరికి ఇచ్చారు అవకాశము, మాలాంటి యువతకు ఒక అవకాశం ఇస్తే ఏ విధంగానే డెవలప్ చేస్తాం అనేది మీకు చూపిస్తాము. దాన్ని మీరు అర్థం చేసుకొని మీ కంప్లీట్గా పన్నెండో వార్డుకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా డెఫినెట్గా నేను ప్రయత్నం చేస్తాను. సో కా కాబట్టి యువత కొంచెం ప్రజలు అందరూ ఆలోచించి, గ్రామ పెద్దలు కూడా కొంచెం మాలాంటి యువతకు ఒక అవకాశం ఇస్తే ఏ విధంగా డెవలప్ చేస్తామనేది మీకు చూపిస్తామని అనుకో విజ్ఞప్తి చేస్తున్నా ప్రజలకు.
Okay sir, thank you sir. Telugu T V.